బీఆర్ఎస్ టీవీ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సెకండ్ బాంబేలో దొంగలు వ్యాపారం, జోరు వ్యాపారంతో రైతులు నిలువు దోపిడీ. కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఉంది. ఈ వ్యవసాయ మార్కెట్ యార్డ్ మూతపడే పరిస్థితి వచ్చింది. అయితే వ్యవసాయ మార్కెట్లో వచ్చిన పత్తిని నేరుగా ఎలాంటి టెండర్ ఫారం లేకుండా ఫ్యాక్టరీ వాళ్ళు కొంటున్నారు. ఫ్యాక్టరీ వాళ్ళు పత్తి ధర ఎంత చెబితే అంతే, పాడిందే పాటతో రైతుల దగ్గర దోచుకుని సొమ్ము చేసుకుంటున్నారు. అయితే ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్ యార్డుకు ఆదాయంకు గండి పడుతుంది. రైతులు ఫ్యాక్టరీల దగ్గర గంటల తరబడి క్యూలో నిలబడి చివరికి గిట్టుబాటు ధర లేకపోయినా ఏం చేయలేక దిక్కు తోచని స్థితిలో కన్నీళ్లు కార్చుకుంటూ ఫ్యాక్టరీ వాళ్ళ అడిగిన రేటుకు ఇచ్చి వెళ్లిపోయే పరిస్థితి ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్లో బడాబాబుల దొంగల వ్యాపారం భారీగా జరుగుతుంది. అయితే రైతుల గోడు ప్రభుత్వానికి చెప్పుకున్న ప్రయోజనం శూన్యంగా మారింది. మార్కెట్ యార్డులో బడాబాబుల హస్తంతో ఈ వ్యాపారం జోరుగా జరుగుతుంది. రైతులు అప్పుల పాలై కుటుంబంతో సహా పురుగుల మందు తాగి చనిపోవాల్సిందే అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని పింటం పదివేల రూపాయల గిట్టుబాటు ధర కల్పించి వ్యవసాయ మార్కెట్ను కాపాడాలి. లేదా దొంగల వ్యాపారం, దగా వ్యాపారంతో వ్యవసాయ మార్కెట్ యార్డ్ మూతపడే పరిస్థితి ఉంది.
ఇద్దరు తీసుకోండి అమ్మా.
ఇట్లా పడితే ఇట్లా.
ఫోన్ వస్తుంది.
ఈడ ఒకటి బోర్డు ఉంది ఈడ. ఏ ఉండు.
తీసుకోండి. బాగా తీసుకోండి సార్.
జూమ్ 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 లాగా.
మాది గుమ్మరాల ప్యాలకుర్తి.
నీ పేరేం? నీ పేరు చెప్పు. నీ పేరు,
రాజ్ కుమార్, గుమ్మరాల ప్యాలకుర్తి.
నీ ఊరు, ఎంత తీసినావు పత్తి? పత్తి ఎంత తీసినావు?
పత్తి ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది,
ఇరవై క్వింటాలు. రేటు ఏం వేసావు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. రేట్ రేట్ ఇక్కడ రేట్
రేటు అంతా కలిస్తే ఐదు వేల ఐదు వందలు వేశారు.
బయట ఎంత వేస్తారు గేట్ కాడ?
బయట అంతే, లోపల అంతే. పైన చూసావా ఏడు వేలు ఏడు వేల ఒక వంద అని చెప్తారు. ఇటుకు వచ్చిన తర్వాత ఐదు వేలు ఐదున్నర వేలు. ఏమన్నా అంటే దమ్ము ఉండదు, మ్యాచర్ ఉండదు, తేమ ఉండదు అని చెప్తారు. ఆడేమో రేట్లు మందు రేట్లు చూసావా, స్పేర్ మందు చేసావా ఐదు వేలు ఆరు వేలు. ఒక్కసారి స్పేర్ తెచ్చి కొడితే ఐదు వేలు అవుతుంది. నాలుగు ఐదు సార్లు కాదు, ఏడు ఏడు ఎనిమిది సార్లు కొడితే ముప్పై నలభై వేలు స్పేర్ మందులకు అవుతుంది. భూమి మందులు ఈరే దొరకడం లేదు, భూమి మందులు అట్టి రేటు ఉన్నాయి. పంట ఒక ఎకరానికి వచ్చేసి డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెడితే పత్తి పంట కూలోళ్ళకి కూలోళ్ళు దొరక్క ఒక్కొక్కరికి పద్నాలుగు రూపాయలు పదహైదు రూపాయలు కేజీ పెట్టి ఇరిపిస్తే రేటు కనీసం ధర కూలోళ్ళకి వచ్చే సిచ్యువేషన్ కానీ లేదు. రైతు బతుకు రైతే రాజు రైతే రాజు అంటున్నారు కానీ రైతు బతుకు బానిసంగా కెనక దారుణంగా అయిపోయింది, బిచ్చగాని బతుకు అయిపోయింది రైతు బతుకు అనేది.
సరే, ఒక మాట, ఇది ఆదోన్లో అతి పెద్ద మార్కెట్ యార్డ్ ఉంది.
అతిపెద్ద మార్కెట్ కమిటీ మార్కెట్ ఉంది.
వ్యవసాయ మార్కెట్ లో ఈకున్నట్లు.
ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు?
వ్యవసాయ మార్కెట్ పోతే డలాలు పడుతుంది, అమాలి పడుతుంది, కమిషన్ పడుతుంది అని ఎదబడి మిల్లుకు వస్తే మిల్లోళ్ళు మరి ఇట్లా చేస్తున్నారు.
మిల్లులు ఏం చేస్తున్నారు?
మిల్లులు ఎంత వేస్తున్నారు? ఏడు వేలు చెప్తారు, రేట్ ఏమో ఐదు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఐదు వేల ఎనిమిది వందలు, ఆరు వేలు వేస్తున్నారు.
అంటే నెట్ అమౌంట్ ఇస్తున్నారా లేదంటే ఏమైనా పెండింగ్ పెట్టి ఇస్తున్నారా?
అమౌంట్ నెట్ అమౌంట్ వేస్తున్నారు. రైతు గిట్టుబాటు లేదే, రేటు గిట్టుబాటు ధర లేదు,
అంటే గిట్టుబాటు ధర కావడం లేదు. ఇంకా డైరెక్ట్ మిల్లుకి వచ్చి అమ్మినా కూడా మీకు నష్టం పడుతుంది.
నష్టమే వస్తుంది. కూలర్లకు వస్తలేవు.
కింట మీద ఎంత నష్టం వస్తుంది మీకు?
వెయ్యి రూపాయలు వెయ్యి ప రెండు వేల వరకు వస్తుంది.
కింట పైన ఎంత నష్టం వస్తుంది?
కింటం పైన మూడు వేలు నాలుగు వేలు నష్టం వస్తుంది, నష్టం వస్తుంది.
మూడు వేలు నాలుగు వేలు నష్టం వస్తుంది. ఇప్పుడు ఎన్ని క్వింటాలు వేసినావు నువ్వు?
ఇరవై ఐదు క్వింటాలు వేసుకొని వచ్చిన
ఇరవై ఐదు క్వింటాలకి పంట పండించి ఎంత అయింది ధర?
పంట పండినాక మూడున్నర లక్ష అయింది.
ఇప్పుడు దీనికి ఎంత వచ్చింది పెట్టుబడి పెట్టేకి?
మొత్తం కూలోళ్ళు అంతా కలిపి మూడున్నర లక్ష వస్తుంది.
మూడున్నర లక్షలు అయింది. ఇప్పుడు అంతే ఎంత వచ్చింది డబ్బులు నీకు?
అంతెంత వస్తుంది? లక్ష ఇరవై వేలు కానీ వస్తుంది పట్టి అంతే.
అంటే ఇంకా ఎంత నష్టమైంది నీకు?
రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల యాభై వేలు నష్టం వస్తుంది.
నష్టమే. మళ్ళీ ఇప్పుడు ఎట్లాంటి మీ పరిస్థితి ఎలా?
మా పరిస్థితి గవర్నమెంట్ స్పందించాలా, గవర్నమెంట్ స్పందించి గిట్టుబాటు ధర పెట్టాలా, గవర్నమెంట్ తీసుకోవాలా, సీసీకి తీసుకొని పదివేలు గ్యారెంటీగా అమ్మితే రైతుకి కనీసం గిట్టుబాటు ధర అని వస్తుంది. ఇంత దారుణంగా అమ్మితే రూపాయిగా చేతికి రాదు, రైతే రాదు అనేది ఏం లేదు, మందులు తాగి చచ్చిపోవాలి అంతే.
అంటే ఇది
రైతు బతుకు అంత దారుణం అయిపోయింది.
కరెక్టే. ఇప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీలో వచ్చి చెప్తున్నారు, ఇది government factory private factory?
Private factory, private factory
Private factory. Private factory మీకు గిట్టుబాటు ధర లేదా?
లేదు, గవర్నమెంట్ అసలు పెట్టడమే లేదు.
అంటే గవర్నమెంట్ ఫ్యాక్టరీ లేవా ఇక్కడ? అంటే రైతు మాదిరిగా ఆడ
ఎప్పుడు డిసెంబర్లోనే ఏమంటున్నారు, అది వస్తలకే ఈ వర్షాలు పడుతున్నాయి, నానిపోయినా ఆరేసుకోవడానికి వర్షం పడుతుంది, వేసుకుని వస్తే తేమ ఉండే అది ఉండయని ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు రాస్తున్నారు. నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు రాస్తే ఏమొస్తాయి? గిట్టుబాటు ధర కాదు. బాడ వేసుకొని రానికే రెండు వందలు కింట, ఇరసనీక కేజీకి పద్నాలుగు రూపాయలు, కింట మిరిస్తే పద్నాలుగు వందలు వల్లకు పోతాయి, ఆట బాడగ రెండు వందలు పోతుంది, ఇంకా మార్కెట్ పోతే డలాలు పోతుంది, కమిషన్ పోతుంది, అమాలి పోతుంది. రైతుకి ఎంత వస్తాయి అప్పుడు?
ఇంకా నష్టం కదా మళ్ళీ ఎలాగ మీ బతుకు బతికేది?
రా గవర్నమెంట్ స్పందించాలి దీన్ని. గవర్నమెంట్ స్పందించి గవర్నమెంట్ ఏదైనా ఒక ఆలోచన తీసుకొని పదివేలు కనీసం గవర్నమెంట్కి మధ్య గవర్నమెంట్ రేట్ తీసుకుంటే రైతు అనేవాడు బాగుపడతాడు. లేదంటే రైతు ఇలాగే మాకు వేరే ఆలోచన వేరే ఆధారము పని చేసుకునేది కానీ లేదు.
కరెక్టే,
బతికినా పొలం మీదే, చచ్చినా పొలం మీదే, దాని మీదే బతకల్లా.
ఓకే, సరే సరే. ఇప్పుడు మీరు కష్టపడి కూలీలు పెట్టి అవి పెట్టి పండిస్తారు. ఇంత పండించినప్పుడు ఎవరికి లాభం? ఎవరికి ఇది?
ఎవరికి లాభము? డలాల వ్యాపారస్తులకు లాభము, మిల్లులు నలుపుకునే వాళ్ళకి లాభము, రైతుకు రూపాయి లాభంలే
అంటే వాళ్ళకి ఊరికే పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాభం ఇప్పుడు అంతే.
లాభము.
మీరు ఎండలో కష్టపడి వాన కష్టపడే వాళ్ళకి మీకు లేదు లాభం లేదు.
అప్పులు తెచ్చి లేదు, అప్పులు తెచ్చి పెండాల సొత్తులు నగళ్ళు అన్నీ కుదపెట్టి ఇండ్ల మీద లోన్లు అవి ఇవి తెచ్చుకొని పంటలు పండించి బతుకుదామనుకుంటే ఇప్పుడు ఈ వర్షాలు వచ్చి పండిన పండిన పంట కాయ అన్నీ మురిగిపోకుండా నష్టం వచ్చి వీటికి వస్తే రేట్లు లేవు. ఆఖరికి వాళ్ళని కాళ్ళు అడుక్కొని అమ్మినట్టుంది ఈ పత్తులు వేసుకొని కాళ్ళు పట్టుకొని అడుక్కొని అమ్ముతున్నట్టుంది.
ఎవరు కాలు పట్టుకుంటున్నారు?
డలా వ్యాపారుల కాలము మిల్లుల కాళ్ళు పట్టుకొని అడుక్కొని అమ్మినట్టుంది. ఇప్పుడు మిల్లు కిందికి పోతే కిలోమీటర్ ఆగినాయి బండ్లు. కిలోమీటర్ ఆగితే పన్నెండు ఒంటి గంట మూడుకి వస్తుంది లైను. ఆయన రే ఆయన రేటు ఎంత వేస్తే అంతే అడుక్కొని యాభై నూరు అని అడుక్కొని పత్తి అన్లోడ్ దొబ్బే పరిస్థితి.
ఇప్పుడు
అన్లోడ్ పోయినా కానీ మరి తేమ ఉంది, బాగాలేదు, నల్లగా ఉంది అని మరి రెండు మూడు వందలు తగ్గిస్తారు. చాలా దారుణంగా ఉంది రైతు పరిస్థితి.
అంటే మీరు ఇస్తే లేకుంటే తీసుకోపని అంటారు, కానీ లైన్లో వచ్చిన బండి మాత్రం మరి వెనకపోవాల్సిందే.
లేదు వెనకెత్తుకొని పో, వెనుకో సాయలేక బతకలేక రైతు కిందికి దొబ్బిపోవాల్సిందే. ఏం చేస్తాడు దాన్ని? ఇంట్లోకి దొబ్బుకొని వానికి కాదు. వర్షం ఏం తిప్పలు పడాలి రైతు,
అంటే ఇప్పుడు దళాల అంగడి వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంత ఎలా పోవాలా?
పోవాల్సిందే. డిమాండ్ చేయనికి కూడా లేదు రైతు బతుకు దారుణమైపోయింది రైతు బతుకు. దీన్ని ఎంతవరకు ఉన్నా గవర్నమెంట్గా గవర్నమెంట్ చంద్రబాబు గారు కానీ ఎవరైనా కానీ పై అధికారులు స్పందించి దీన్ని తీసుకొని కనీసం పదివేలన్నా గిట్టుబాటు ధర కల్పిస్తే రైతు ఖచ్చితంగా బాగుపడతాడని నా ఆశ.
పదివేలు అంటే కింద పదివేలా ఎట్లా?
కింటం పదివేలు ఇవ్వాల. కింటం పదివేలు ఇస్తేనే కనీసం గిట్టుబాటు ధర, పెట్టుబడులు, ఖర్చులు, కూలీలు, రైతు గిట్టుబాటు ధర వస్తుంది.
మీ పేరు?
ఈ రేట్లకు అమ్ముకుంటే రూపాయి కూడా రాదు రైతుకి.
మీ పేరు?
నా పేరు రాజ్కుమార్, గుమ్మరల్ల గ్రామం.
ఏ ఊరు?
కోడుమూరు మండలం అనుగొండ గ్రామం సార్. పత్తికి అమ్మేకి వచ్చినాము. పత్తికి అమ్మేసుకు వస్తే ఆరు వేల మూడు వందల యాభై ఆర్డర్ రాసింది.
ఎక్కడ రాసినారు?
ఆడ మార్కెట్లో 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 ఆరు వేల మూడు వందల యాభై రాసి ఇక్కడికి వచ్చినాక పై పత్తి నువ్వు షాంపులు ఇచ్చినావు, ఆటి పత్తిలాకి ఇక్కడ లేదు, వందనో యాభై తక్కువ వస్తామంటే మాకు నచ్చక నిలబెట్టినాము.
మార్కెట్లో. ఓకే,
ఏ ఊరు మీది?
కర్నూలు జిల్లా కోడుమూరు మండలం అనుగొండ గ్రామం.
మరి అక్కడ రేటు వేసిన తర్వాత ఇక్కడ ఏటి రేటు ఎందుకు తగ్గిస్తారలా?
అంటే పత్తి బాగాలేదు, నువ్వు షాంపులు వేరే చూపించినావు అంటున్నారు.
ఆడ చూపించలేదా పత్తి షాంపులు?
చూపించినాం సార్, తీసినాం సార్.
తీసినారు, తీసినా కూడా మరి ఈ రేటు తగ్గిస్తున్నారు.
ఈ రేటు తగ్గిస్తున్నారు సార్.
అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా లేకుంటే ఎట్లా?
అది అది తెలియదు సార్. నాలుగు వందల రూపాయలు కూలి ఇచ్చి చేస్తే ఆడ మాకి ఐదు వేల మూడు వందలకి ఇస్తావా, ఆరు వేలకి ఇస్తావా అని అడిగితే కూడా ఏదో ఈడ కన్నా వస్తే రేటు ఉంటుందని ఈడకి వస్తే ఈ విధంగా ఈడ ఇట్లా చేస్తున్నారు. ఈ విధంగా ఈడకి వచ్చినాక దీని కాడ మిల్లుల కాడటే ఆడ మార్కెట్లో ఆడ సార్ దాంట్లో
ఇప్పుడు నువ్వు యాడ చూపించినావు ఫస్ట్ రేట్? ఎక్కడ చూపించినావు? వ్యవసాయ మార్కెట్ యార్డ్లో. ఆడ ఎవరు వేసిండ్రు రేటు?
ఈ దీని ఆయనే అంట, దీని పేరేం పేరో తెలియదు.
ఈ ఫ్యాక్టరీ అతనే. ఎంత వేసినాడు ఆడ రేటు?
ఆయన ఆయన ఆరు వేల మూడు వందల యాభై.
ఓకే, ఇప్పుడు ఫ్యాక్టరీకి తెస్తే ఏమంటున్నాడు?
ఈ ఈ రేట్ ఏమో దానికి కోసం ఈ పత్తి లోపల ఇట్లా ఉంది, నెమ్ముంది, మ్యాచర్ ఉంది అంటున్నారు సార్.
అంటే పైన ఒకటే బాగుంది, లోపల ఇట్లుంది అని.
లోపల ఇట్లా పెట్టుకున్నాం మేము అట్లా ఎందుకు చేస్తాం సార్?
ఆ విషయం ఆడే చెప్పొచ్చు కదా.
ఏమన్నా నీళ్ళు ఆ విషయం ఆడేయచ్చు అందులో.
మళ్ళీ వ్యవసాయ మార్కెట్లో కాదు
ఇప్పుడు వాతావరణం ఉంది, దానికి ఏం చేస్తాం సార్? ఎండ పెట్టుకుని వెళ్దామంటే ఎండలే.
కాదయ్యా, ఇప్పుడు ఆడ వ్యవసాయ మార్కెట్లో చూడలేడా అతని?
అది చూశాడు సార్, చూసే రేట్ వేసింది, చూసేసినదే బిల్లు వేసినది సార్.
చూసే రేట్ వేసాడు.
పలానా అనుకుంటే ఆ సీట్ రాస్తే మేము ఇటుకు వచ్చినాం, ఈడకి వచ్చినాక ఇట్లా అంటున్నారు.
ఇక్కడ వచ్చినాక మళ్ళీ అలా
ఆ, ఇట్లా అంటున్నారు సార్.
ఇష్టం ఉంటే వేయండి, లేకుంటే తీసుకోండి.
నీ ఇష్టం ఉంటే లేండి, లేకపోతే లే. ఆడ బండి పైన రోడ్లో అయినా పడేసినారు.
ఎన్ని కిలోమీటర్లు ఉంది రోడ్డు బండి మీది ఇప్పుడు? ఆడ కిలోమీటర్ వరకు రోడ్డు ఉంది.
కిలోమీటర్ వస్తుంది ఇటుండి. ఇంకా అటువంటి పత్తులు ఉన్నాయి,
ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు ఈడ?
పాతులు పత్తులు ఉన్నాయి.
ఆ, బండ్లు ఉన్నాయి. ఆ, అటువంటి రావచ్చు లోపల అది వస్తుందో రాదో కూడా తెలియదు.
ఆడ నుంచి వస్తే వచ్చిన తర్వాత మళ్ళీ లేదంటే వెనకపోవాల్సిందే.
ఆ, అడవిలో పడేసినట్టు పడేసినారు, అన్నంలో నీళ్ళ ఇట్లా పడేసినారు. ఈ విధంగా రైతు ఇట్లా అయిపోతున్నాడు.
మరి ఏం చేయాలనుకుంటారు దీన్ని?
ఇంకా అదే మీరే చెప్పండి సార్, ఇంకా ఏం చేస్తావు, ఏం చేయనికలు ఏం చేస్తావు సార్?
మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ప్రభుత్వం?
ఇంకా ఏమన్నా ఇంకా దీనికి ఏమన్నా అడిగితే ఏ ఊకి ఇటువంటి అంటారు, ఉమ్.
ఏమన్నా అంటే ఇప్పుడు వెనక్కి పో తీసుకొని పో నీ పత్తి నువ్వు అంటారు సార్.
తీసుకొని పోనీకే నీ పత్తి నీదే అది ఇది అంటారు.
ఏమంటారు సార్?
అంతే సార్.
ఏమంటారు వాళ్ళు? నీ
ఆ.
సరే, నీ పేరు?
ఇష్టం ఉంటే వెయ్యి, లేకుంటే
ఆ?
నీ పేరు?
కష్టం ఉంటే తీసుకొని పో అంటారు.
లింగమూర్తి సార్, అనుగొండ, అనుగొండ సార్.
ఏ ఊరు? అనగొండ. ఎన్ని క్వింటాలు తెచ్చావు ఇప్పుడు?
మాది ఇరవై ఇరవై ఐదు ఉంది సార్.
ఇరవై ఐదు క్వింటాలు తెచ్చావు.
ఆ, ఇరవై ఐదు
ఎంతవరకు నష్టం అవుతుంది ఇప్పుడు నీకు?
సార్. ఆడనే ఊర్లో ఇంత అడిగితే ఇడికి వస్తే ఏదో ఒక రేట్ వేస్తారు, ఏడు వేల మూడు వందలు ఏడు వేల నాలుగు వందలు పోతుంది అన్నారు సార్. ఇడికి వస్తే కన్నా పూర్తి ఆరు వేల రెండు వందలకే అధ్వానం అడుగుతున్నారు సార్. ఆ, మా ఊర్లో అమ్ముకుంటే కూడా మళ్ళీ ఈడ ఆ, కింటానికి ఏదో నూరు నూట ఐదు తగ్గు వస్తున్నారు. ఆ, మళ్ళీ మధ్య దళారికి ఇంత కట్టాలా, ఆయనకి ఇంత కట్టాలా, బాడీ ఆ మాలి ఖర్చు. ఇది ఇది సార్ మా బాధ.
ఏం మిగలడం లేదు అసలు.
ఆ, మెలగడం లేదు సార్ మాకు.
రైతు.